వాళ్ళేందంటే అల్లు అర్జున్ యొక్క మైండ్ సెట్ ఏందంటే, అల్లు రామలింగయ్య అనేవాడి ద్వారా చిరంజీవి ఎదిగాడు. మా అత్త గాని ఆయన చేసుకోకపోతే ఆయన నిల్లు డమ్మి అని వీడికి ఒక దూల ఉంది.
అదే అల్లు అట్లని అట్లా అట్లా రా రావడానికి కారణం ఏంటంటే ఫస్ట్ ఈ మొత్తం మెగా అన్నట్టు, రామ్ చరణ్ వెనుక ఈయన అన్నట్టు, అక్కడ రామ్ చరణ్ తోనే వచ్చిన విభేదాలే కారణం అని అనిపిస్తుంది.
హ్మ్. అవునవును. అవును.
మొత్తం రామ్ చరణే నెంబర్ వన్,
అదే రామ్ చరణ్ కన్నా వీడు బెటర్ యాక్టర్ కూడా.
రామ్ చరణ్ కంటే రామ్ చరణ్ వెనకాల మేము, చిరంజీవి వెనకాల ఉన్నట్టు అన్నట్టు ఈడ వచ్చింది.
హ్మ్.
వచ్చేసరికి ఆయనే కొంచెం అది డైరెక్ట్ ఊరికే ప్రతిదానికి ఈగో హర్ట్ అయినట్టు అనిపించింది.
హ్మ్. హ్మ్. ఇగో హర్ట్ అయింది.
ఏదో ఒకటి రెండు చోట్ల ఇబ్బంది కూడా అయిందేమో ఎక్కడన్నా. అయిన తర్వాత అసలు మనకు ఐడెంటిటీ ఉంది కదా సొంతంగా, అల్లు అనేది, అల్లు రామలింగయ్య, అల్లు, అప్పటి నుంచి అల్లు అల్లు అనేది ఎక్కువగా ఏ ఏ అని పెట్టి ఏ allu arjun ఒకటి ఏం చేసింది, దాన్ని బేస్ చేసుకొని అక్కడ స్టాచ్యూ ఇనాగ్రేషన్, ఇక్కడ అల్లు స్టూడియోస్ ఏర్పాటు చేయడం,
ఆ! అంతేగా. ఆ! అంతేగా. ఆ! ఇంకోటేందంటే హ్మ్.
ఇది మాకు సొంత ఐడెంటిటీ ఉంది.
ఇంకొకటి విచిత్రమైన విషయం ఒకటుంది. అదేంటంటే తన అన్నని అడ్డు పెట్టుకొని అరవింద్ అనేవాడు దండుకున్నాడు. సుమారు ఇరవై ఐదు సినిమాలు ఉన్నాయి చిరంజీవి, వాటిలో మేజర్ హిట్స్ ఉన్నాయి ఎవరికి? అల్లు అరవింద్కి. అదే నాగబాబు ఇప్పటికీ ప్యారలల్ లైఫ్ అనుభవిస్తున్నాడు. సరే ఇప్పుడంటే వరుణ్ తేజ్ వచ్చాడు కాబట్టి ఏదో బతుకుతున్నాడు అనుకోవాలి. అలాంటి వాడు మమ్మల్ని పిండుకొని బతికి బాగుపడి మేము ఇక్కడ పిచ్చినా కొడుకులాగా పోతున్నాం అనేది పవన్ కళ్యాణ్ అనుకున్న భయంకరమైన ఒపీనియన్.
అదే అప్పుడు మా టికెట్ల అప్పుడు కూడా టీఆర్పీ పెట్టినప్పుడు కూడా ఫెయిల్ కావడానికి అల్లు అరవిందే కారణం అంటూ కూడా కామెంట్స్.
ఒక ఆ! అనేది ఇతని ఆ! ఇతని గట్టి నమ్మకం. దానికి తోడు ఒక సమయంలో 'జానీ' అనే సినిమాని కావాలని గీతా ఆర్ట్స్ మీద తీసి ఒకరోజు ఒక షాట్ పెట్టేవాడు తెలుసా నీకు? వెళ్ళిపోయేవాడు. అడ్డదిడ్డంగా తీసాడు ఆ సినిమాని. ఎందుకు? చెడదెంగటానికే. అది పవన్ కళ్యాణ్ లోపల అది దావాగ్నిలాగా రగులుతుంటది. అది గుర్తించి allu arjun అనేవాడు లేదు, మనం మన ద్వారా వాళ్ళు ఇదయ్యారు కానీ మనం కాదు అనేది కాంపౌండ్ డివైడేషన్ జరిగింది. జరిగిపోయింది అది స్పష్టంగా.
చెప్తా ఉన్నారు బాగా రామ్ చరణ్.
ఏది?
అప్పుడు అప్పుడు కొన్ని ఫెయిల్స్ ఫెయిల్స్ వచ్చినాయి కదా,
హ్మ్.
అల్లు అర్జున్కు కొన్ని ఫెయిల్యూర్స్ వచ్చినాయి.
రామ్ చరణ్కా?
అల్లు అర్జున్కి
ఆ! ఆ! ఆ!
వరుసగా కొన్ని ఫెయిల్యూర్స్ వచ్చినాయి.
హ్మ్.
వచ్చినప్పుడు
హ్మ్.
అయిపోయింది అంటే మొత్తం అప్పుడు మంచి మంచి డైరెక్టర్లు చిరంజీవి ఇంట్రడ్యూస్ చేసి ఆయన్ని ఆయన్ని ఎంకరేజ్ చేయడం
హ్మ్.
ఇవన్నీ
హ్మ్.
అయిపోయి రాజమౌళి సినిమా ఉందా అల్లు అర్జున్తో? ఇంతవరకు లేదు కదా.
హ్మ్. హ్మ్.
రాజమౌళి సినిమా ఉందా అల్లు అర్జున్?
ఆ! లేదు.
లేదు. ఏంటంటే
లేదు.
మిస్ అయినాయి ఇక్కడ అలాంటివన్నీ మిస్ అయిపోయినాయి.
ఆ? హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ త్రిపుల్ ఆర్లో కూడా నేను తీసుకోవాల్సి వచ్చింది.
హ్మ్.
నేను ఇటు ఇటు ఖమ్మం లాభీన జూనియర్ ఎన్టీఆర్ అది రెండు మెయింటైన్ చేస్తాను.
హ్మ్.
అల్లు అర్జున్ ఇక ఆయన వైఫ్ కూడా రెడ్డి కావడం యాదృచ్ఛికం ఇటువైపు ఉన్నట్టుంది. అందుకే ఇటు భూమా కిషోర్ రెడ్డి ఆయనతో సన్నిహితం ఇవన్నీ ఇటువైపు
హ్మ్. హ్మ్. ఆ! అనుకుంటా.
లైక్ అస్తిత్వ పోరాటం అందులో
హ్మ్.
అందులో భాగంగా ఇండివిజువల్ గా పుష్పను ప్రూవ్ చేసుకుంటూ వాటికి ఎక్కువగా మెగా ఫ్యామిలీ నుంచి ఎవరు పిలవట్లేదు ప్రోగ్రామ్స్, వాళ్ళ నాన్ననే పిలుస్తున్నాడు.
ఆ! అవును. ఆ! ఇది కొన్నాళ్ళుగా జరుగుతున్న ఒక పరిణామ.
అల్లు అరవింద్ ఆయన ఇద్దరే కనిపిస్తుంటారు ఎప్పుడైనా.
ఆ! అంతే కదా! వాళ్ళ నాన్న మీద ఒక సినిమా కూడా తీసుకున్నాడు కదా! 'సన్ ఆఫ్ సత్యమూర్తి' వాళ్ళ నాన్న ఆ క్యారెక్టరైజేషన్ మీద. హ్మ్. నాన్న, నాన్న అంటూ ఆయన బ్రాండ్ మీద కొద్దిగా పెంచడంలో భాగంగా ఆయన చాలా నీతిమంతుడు, సత్యవంతుడు, హరిశ్చంద్రుడు మమ్ముడు అని తీశాడు. హ్మ్. అంతా నాన్నగోల ఉంటది.
కొద్దిగా అంటే ఐడెంటిటీ ఇష్యూ, అస్తిత్వ సమస్య, నువ్వా నేనా.
ఇష్యూ. అవును. ఆ! అవును. వ- పరుగు వరకు వాళ్ళు కలిసే ఉన్నారు. పరుగు సినిమా అంతా ఏంది? లేచిపోయి పెళ్లి. అది ఎవరిది? శ్రీజ మీద. ఆ ఆ తర్వాత ఇట్లా ఈ డీవియేషన్ వచ్చేసింది. వాళ్ళల్లో ఇప్పుడు అసలు ఉదయ్ కిరణ్ అనేవాడి మీద బయోగ్రఫీ తీస్తున్నాడు రామ్ గోపాల్ వర్మ. ఆ, అయితే ఉదయ్ కిరణ్ అనేవాడిని తొక్కడానికి కారణం కూడా ఈ జూనియర్ హీరోలు. రేపు మా తరం రాబోతుంది, వీడిని వీడెవడో గొట్టంగాడు మళ్ళీ సడన్ సర్ప్రైజ్ గా అల్లు ద్వారా చిరంజీవి ఎట్ట వచ్చాడు అట్ట వచ్చిపోద్ది పరిస్థితి ఏందని వాడిని దొక్కేశారు.
కాంపౌండ్ లోపలికి రానియకుండా. పాపం వాడి ఈ పాటికి ఎంతో సుఖంగా ఉండేవాడు. దాని తోడు వాడికి ఏదో నాయి బ్రాహ్మణ్ అట వాడి. ముందేమో బ్రాహ్మణ్ అని చెప్పుకున్నా అంటే ఆ తర్వాత నాయి బ్రాహ్మణ్ తెలియగానే ఆపరేషన్ మొదలు పెట్టారట. నాగబాబే మొదలు పెట్టాడు అదంతా. అదే వాడిని భూస్థాపితం చేశారు. ఇప్పుడు వాడి విషయాన్నే కదా రామ్ గోపాల్ వర్మ బయోగ్రఫీ చేయబోతున్నాడు.
సరే, అది కావచ్చు. ఆ విషయం అయితే అది ఐడెంటిటీ తోటి దెబ్బతింది, అస్తిత్వ సమస్య.
అంతే అంతే.
దాంట్లో నువ్వా నేనా అనేది ఉంది.
ఎక్కడైనా ఉంటుంది. ఇప్పుడు వాడి కెపాసిటీ వచ్చేసింది కదా, వాడు ఎందుకు కాకూడదు?
ఆయన రంగస్థలం తోటి రామ్ చరణ్ అంటే ఇప్పుడు రెండు మొదటి తర్వాత
ఉమ్.
మగధీర హిట్ వచ్చింది, తర్వాత రంగస్థలం తోటి ప్రూవ్ చేసుకున్నాడు రామ్ చరణ్. అప్పటి వరకు రంగ మగధీర
అంటే రామ్ చరణ్ కి ఇప్పటికీ ఒక ప్రాబ్లం ఉంది, డైరెక్టర్ సరిగా లేకపోతే వాడిది ఏమీ ఉండదు.
అదే ఏమవుతుందంటే ఆ
వాడి చరిష్మాతో సినిమా ఆడదు.
అటువంటిది ఇక్కడ ఏమైందంటే మళ్ళీ దాన్ని టాప్ గేర్ లోకి డైరెక్టర్ తో సంబంధం లేకుండా తీసుకుపోయిండు.
ఏది?
ఎవరు? పుష్ప.
ఉమ్. అంతే కదా, వీడి యాటిట్యూడ్ కదా, విశ్వరూపం అది,
పుష్పతోని సింగిల్ గా కొత్త పాన్ ఇండియా అయిపోయింది కదా. అప్పటి వరకు రాజమౌళితోనే పాన్ ఇండియా ఉంటే ఇప్పుడు పుష్పతో పాన్ ఇండియా అయింది.
విశ్వరూపం కదా. అవును. ఉమ్.
కానీ యాక్చువల్గా అది నేషనల్ అవార్డు అట్లాంటి ఇవ్వాల్సి వస్తే రంగస్థలంలో దానికి ఇవ్వాలి. పుష్ప అనేది స్మగ్లింగ్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి ఇవ్వడు, నటన వేరు, స్మగ్లింగ్ బ్యాక్గ్రౌండ్ అనేది ఉంటుంది.
అవును. ఉమ్.
ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నాం
ఉమ్.
అది ఇవ్వాల్సి ఉంటుంది. సరే, ఇవన్నీ వాళ్ళ మధ్య పోటీ పోటీ వల్ల కనిపిస్తున్నట్టుంది.
ఉమ్.
నేను వేరే అంట అని చెప్పుకునే ప్రయత్నం.
అంతే అంతే. ఆ, దానితోడు వీడు మంచి డాన్సరు, యాక్టరు, ఎఫెక్టివ్గా యాక్టివ్గా ఉంటాడు. అసలు వీడు ఎక్కడో ఆడంగి వేషాలు వేసుకునేవాడిగా మొదలు ఈ రోజున వాడు విశ్వరూపం చూపిస్తున్నట్టు పెద్ద మగోళ్ళలాగా. ఆ, అసలు స్టార్టింగ్ వాడిది ఏంది అదేదో ఉంటది గంగోత్రి. ఆ సినిమాలో ఆడంగి వేషాలు వేసుకుని మీసాలు గీసాలు అసహ్యంగా వీడెవడు పీడి ముఖం వాడు అనుకున్నారు. అలాంటి వాడు ఎంత ట్రాన్స్ఫార్మేషన్ అయ్యాడు అంటే వాడు మగోళ్ళలాగా తయారైపోయాడు ఇప్పుడు. వాడు మీసాలు గీసాలు గడ్డం గిడ్డం గత్తర గందరగోళం చేస్తున్నాడు. హలో, కొత్త చెప్తున్నావు. ఉమ్, ఉమ్, ఉమ్.
హలో, వైఎస్ సీఎం ఉండగా ఆయన టీవీ ఫైవ్ నుంచి అప్పుడు ఆ కాలంలో ఎదగాలనుకున్న జర్నలిస్టులో టీవీ నైన్కు ప్రయారిటీ, టీవీ నైనే మిస్టర్ చీఫ్ మినిస్టర్ అనేది ఒక ప్రోగ్రామ్ ఉండేది కదా ముఖ్యమంత్రితో ప్రతి సోమవారం ఏదో ఏకంగా సీఎం క్యాంప్ ఆఫీసులోనే ఉండేది, ఎక్కడనే ఇంటర్వ్యూ చేసేటోడు మురళీకృష్ణ.
ఉమ్, ము- ఆ, వెంకటకృష్ణకి. ఉమ్, ఉమ్. మురళీకృష్ణ. ఉమ్, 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 ఉమ్,
ఇక అటు టీవీ ఫైవ్ అనేది నాయుడు అప్పుడు రాజశేఖర రెడ్డికి సన్నిహితుడు కాబట్టి, సన్నిహితంగా ఉన్నాడు, ఎదిగింది కాబట్టి అప్పుడు ఆయన వెంకటకృష్ణకు అంత.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే కాలంలో వచ్చింది కాబట్టి ఈయన ఆయనతో కాంపిటీషన్లో నాకు ప్రయారిటీ దొరకలేదు.
ఉమ్,
ఎన్టీవీలో ఉన్నాడు, ఎన్టీవీ దగ్గరైనా కూడా నేను పెద్దగా చూడలే.
ఉమ్.
అప్పటికి కొమ్మినేని ఉన్నాడు అక్కడ,
అవును, ఆయనది అదిరిపోయే ఇది కదా.
ఇది లేదు ఆడ. అయ్యేసరికి ఆ ప్రయారిటీ కోసం ఆయన ఎన్టీ ఏబిఎన్లో చేరి ఏబిఎన్లో కసి నాకు లేదు అంటే నెక్స్ట్ నెగిటివ్ ఈ పక్కన ఉంటే నాకు రాదు కాబట్టి ఆ పక్కకు పోయిండు.
ఉమ్. మూర్తి.
ఇంకా పెరిగి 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 ఇంత అయింది.
ఆ సినిమా చూడు, ప్రతినిధి టూ. ప్రతినిధి టూ ఏంటంటే అధికార దాహం కొద్దీ తండ్రిని చంపిన తనయుడు, చంపించిన తనయుడు.
ఎట్లా చంపుతాడు, ఎట్లా చంపుతాడు?
అది కూడా.
కేంద్ర మంత్రా, రాష్ట్ర మంత్రా, డీజీసీ ఆయన చేతిలో ఉంటుందా? కేంద్రంలో అంత బలమైనటువంటి కేంద్ర ప్రభుత్వం ఉండంగా
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలా సాధ్యమవుతుంది?
ఆ,
తప్ప దాన్ని దాన్ని ఇంకా బయట పెడితే ఇంకా చరిత్ర చేయడం ఈజీ కదా ఈ కేసులు ఆ కేసుల కంటే.
ఉమ్, ఉమ్. <chuckles> కదా, అయితే రావాలి కదా బయటికి వచ్చేయాలి కదా ఈ పాటికి. దానిలో అంతుంటే ఈ పాటికి బయటకు వచ్చేయాలి కదా.
కాంగ్రెస్ పార్టీ ఊరుకునేది అంటున్నాను అనేది.
ఆ, అంతేకా ఈ దిక్కుమాలిన కేసులు పెట్టకుండా.
ఈ కేసులు ఆ కేసులు ఈజీ కదా.
అవును.
అప్పుడు ఆయన ఏ లెగసీ కొరకు ఫైట్ చేస్తాడో ఆ లెగసీని అది చేస్తే అయిపోయేది కదా మరి. అటువంటి
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఫాల్స్ అన్నట్టు అంతే.
ఉమ్,
అంటే సింపుల్, ఇది గ్లడ్జ్ తీసిన సినిమా అంతే తప్ప.
ఉమ్. ఆ?
గ్లడ్జ్,
ఉమ్,
పర్సనల్ గ్లడ్జ్, వ్యక్తిగత దాంతో తీసినటువంటి సినిమా తప్ప లేదా సెన్సేషన్ కోసం తీసిన సినిమా అయినా కాదు.
ఉమ్. ద్వేషం. ఆడ ఉన్నదే ముగ్గురు నలుగురు వాళ్ళు వాళ్ళు కూడా తిప్పి తిప్పి చూపిస్తుంటే బోరు.
అందులో తీసిన హీరో ఎవరు అందులో
నారా రోహిత్.
అయిపోయి ఇంకేముంటుందండి.
హ్మ్.
ఇప్పుడు అంటారు సినిమాలు తీసేవాళ్ళు మన చంద్రబాబు సామాజిక వర్గమే డామినేట్ ఉంది, వాళ్ళు ఎందుకు తీయలేదు
హ్మ్.
అంటే అటు రామ్ గోపాల్ వర్మ తీస్తున్నాడు, నేను కౌంటర్ తీయాలని చెప్పి సెట్ చేసుకొని మార్కెటింగ్ చేసుకున్నాను.
అంతే ఇప్పుడు 'రామ్ గోపాల్ వర్మ' ఏం చేశాడు? వ్యూహం అంటే ఏందంటే ఆహ్, ఇతని మీద ఎలాంటి వ్యూహాలు పన్నారు అని తీశాడు. ఆహ్, వాళ్ళ నాన్న చనిపోయినప్పటి నుంచి. ఈ ఇప్పుడు దీనికేందంటే అసలు వాళ్ళ నాన్న చనిపోవడానికే ఇతని వ్యూహం ఉంది అని అసలు. వీళ్ళు పంచుకున్నారబ్బా! ఒకడేమో రాజధాని ఫైల్సు, ఇంకోడేమో వివేకానంద రెడ్డి హత్య. ఇప్పుడు వీడేమో అసలు ఏకంగా వైఎస్ఆర్‌ది.
అదేనబ్బా వీళ్ళంతా కూర్చొని చంద్రబాబుకు అండ్ బాబుకు చెప్పింది ఏంటంటే, సార్ సార్ మనము కూడా ఒక రెండు మూడు సినిమాలు తీయాలి, కౌంటర్ పార్ట్
హ్మ్. హ్మ్. హ్మ్.
కౌంటర్ పార్ట్ తీయాలి, ఆయన తీస్తున్నాడు కదా మన కౌంటర్ పార్ట్ తీయాలి,
హ్మ్.
మనం మన భావన ఉంటే ప్రజలు తెలుసుకుంటారు, వన్ సైడ్ వన్ ఒకటే వాయిస్ కాకుండా రెండు ఉంటాయి,
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు
హ్మ్.
చేసి ఇది తీసిండు.
హ్మ్.
అక్కడ వర్మ ఉంటే వర్మకు కౌంటర్ అనమాట ప్రత్యర్థిని
హ్మ్.
వస్తాయి అంతా వాళ్ళు వాళ్ళు వెతుక్కుంటారు అబ్బా, స్పేస్ ఉంది, ఆ స్పేస్ లో ఎవరికి ప్రయత్నం వాడు చేసుకుంటుంది.
చేశారు అంతే.
ముందు దగ్గర అవ్వడం, తర్వాత మన లక్ష్యాలు నెరవేర్చుకోవడం తప్ప కాజు ఉండదు, అది ఉండదు, ఏది ఉండదు.
ఆ! హ్మ్.
కాజ్లెస్ ఫెలోస్.
హ్మ్. హ్మ్.
అక్కడ సందర్భాన్ని చూసి మేము పాత్రలు పోషించడానికి అడ్రస్ చేసుకొని వస్తారు వీళ్ళంతే.
హ్మ్. హ్మ్.
అక్కడ సందర్భంలో ఏమైంది, అటువైపు వర్మ అంటాడు ఆ కట్టర్గా తీసుకుంటూ, మరి ఇదే సామాజిక వర్గానికి సంబంధించి కట్టర్గా తీసుకోవడం లేరు కదా, ఇంత పెద్ద మహామహులు అంతా టీడీపీలోనే ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ పాత్రని నేను పోషిస్తాను సిద్ధంగా ఉన్నాను.
హ్మ్.
ఓకే, ఇప్పుడు వేల కోట్లు ఉన్నోళ్ళు ఫారెన్ల నుంచి వచ్చి చేస్తాను, ఇప్పుడు వాళ్ళకు ఒక పది కోట్లు పడేస్తే లెక్కే ఉంది, ఐదారు కోట్లు పడేసి.
హ్మ్. అవును. ఆ! అంటే ఏదో తీశాడు దాన్ని. <smacks lips> అది, అది ఏందో అది అర్థం కాని బ్రహ్మ పదార్థం లాగా ఉంటది మళ్ళీ. ఏదో ట్రై చేశాడు. 'ఢిల్లీ డైరీ' అని ఇంతకు ముందు ఉండేదొకటి.
అంటే ఇప్పుడు నిజం తీయడం వేరు, ఇంకోటి తీయడం వేరు, అది వేరు, కక్షతోటి తీయడం వేరు.
<chuckles> అదే ప్రాబ్లమ్. హ్మ్. అది ఫిక్షనా? తెలీదు. <chuckles> నాన్ ఫిక్షనా?
కక్షతో తీసే ఏ పని కూడా, కక్షతో తీసే ఏ సినిమా కూడా ఇటు కాదు.
అవును.
చరిత్రలో చాలా ఉన్నాయి అట్లాంటివి.
అవునవును. కృష్ణ అదే పనిగా తీసాడు కావచ్చు.
ఆ మండలాధీశుడు అని అదని ఇదని తీశారు కదా.
ఈనాడు సినిమా తీశాడు, అది ఒక మంచి సబ్జెక్ట్ తీశాడు, అది హిట్ అయింది.
అవును. హ్మ్.
ప్రత్యర్థిని దెబ్బ కొట్టాలని తీశాడు కృష్ణ ఎన్టీఆర్ మీద కౌంటర్గా ఫెయిల్ అయిపోయింది.
అవును.
అట్లా ఈయన కూడా కొన్ని తీయాలని చూసిండు, ఫెయిల్ అయిపోయినాయి. కాబట్టి అక్కడ ప్రజల్లో లేని అంశాన్ని ప్రజల్లోకి చొప్పించాలని ఖచ్చితం చేస్తే అది హిట్ కాదు.
అవును. హ్మ్.
అందులో నారా రోహిత్ ఉన్నాక ఎవడైనా అర్థం చేసుకుంటాడు ఇది క్రియేటెడ్ సినిమా.
అంటే వీడి పాయింట్ ఏంటంటే, వాడంట పీకే అంట అన్నాడంట. ఏమని, ఒక పెద్ద తలకాయ లేచినట్టుగా మనం ఒక కలర్ ఇద్దాము, అప్పుడే నీకు మనం తిరిగి గెలుస్తాం, నీ ఇది తీరుద్ది అని అంటాడంట. ఎందుకంటే అతని చుట్టూ అప్పుడు ఫుల్ రాజకీయ వ్యతిరేకతలు ఉన్నాయి కాబట్టి. ఆ, మరి అలాంటప్పుడు పెద్ద తలకాయని లేపేయండి, అలిపిరిలో ఎందుకు వర్కౌట్ కాలా?
అవును
ఎందుకు కాలా? ఆ మేజర్ పాయింట్ ఎలా మిస్ అయ్యావు నువ్వు? అవ్వాలి కదా అప్పుడు.
అవును
ఉమ్. అది ఏదో పులిహోర కలపడానికి ట్రై చేస్తూ ఉంటారు. అట్లయితే ఇప్పుడు కోడికత్తి ద్వారా గీకించుకుంటే అయిపోతుందంటే గీకించుకో, ఈజీ కదా.
అవును, అవేవి పని చేయవు.
మరి ఎందుకు ఆ పనులు చేయట్లే?
అది ఎన్టీఆర్ కాలం నుంచి చేసినాయి, ఫెయిల్ అయినాయి.
ఆ, అయ్యే కదా. ఏ అసలు ఆ ఎన్టీఆర్ సమయంలో మల్లెల బాబ్జీది అయితే ఆ హిస్టరీ మొత్తం చూస్తే అసలు ఆ సమయం సందర్భం కూడా ఉండదు దానికి.
మల్లెల బాబ్జీ మల్లెల బాబ్జీ
అదేందో అది ఎందుకు జరిగిందో ఆ ఘటన, ఏదైనా ప్రాక్టీస్ కోసం చేశారేమో, మ్యాచ్ ప్రాక్టీస్ కోసం, నాకేం అర్థం కాలేదు అయితే. అదండి సంగతి.
అది అది అది.